ఇదే ప్రాంతానికి ఇక్కడే భజన చేసినాము. మరి ఆ రోజు పొదిల శ్రీహరి అన్న, సూరన్న మా భజన మండలి కళాకారులు రాగానే మరి ప్రతి ఒక్కరిని మందలించి మా అందరితో మాట్లాడి మాకు మంచినీళ్ళు తాపించి అందరినీ ఎంతో ప్రోత్సహిస్తూ, అన్న మీరు బాగా పాడతారని అందరినీ గౌరవిస్తూ, మరి ఇంట్లోకి రండన్న, ఇంట్లోకి రండన్న అని చెప్పి ఇక్కడే కూర్చోబెట్టి నీళ్ళు తాపించిన సూరన్న భజన ఇంత తొందరగా చేస్తామని మేము కూడా అనుకోలేదు. మరి భగవంతుడు తన ఆత్మకు సద్గతి కలిగించి మరి ఆయనకు స్వర్గాన్ని ప్రాప్తి చెయ్యాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు పొదిల కుటుంబ సభ్యులైనటువంటి ముఖ్యంగా తన భార్య విజయలక్ష్మికి, మరి అదేవిధంగా కొడుకు సాయి సిద్ధార్థ జంపు, మరి అదేవిధంగా బిడ్డలు స్నేహ, అల్లుడు ప్రవీణ్, సోని, గణేష్, మరి తన చిన్న కూతురు సుకన్య, అదేవిధంగా తమ్ముళ్ళు శంకర్, మరదలు స్వాతి, కుమార్, సునీత, మరి అక్క ప్రమీల, మరి తన భర్త కూడా వెళ్ళిపోయాడు స్వర్గానికి. మరి బాలరాజన్న గారి ఆత్మ కూడా సద్గతి కలగాలని ప్రమీలమ్మ, మరి చెల్లె మహేశ్వరి, మహి, బావ నరసింహులు, మరి తమ్ముళ్ళ పిల్లలు, అక్కచెల్లెళ్ళ పిల్లలు, మరి కొడుకులు గౌరీష్, అభిరామ్, బిడ్డలు ఐశ్వర్య, శ్రవణప్రియ, రుతిక, మరి మేనల్లుళ్ళు మణి, మరి తన భార్య చైతన్య, అదేవిధంగా వంశీ, మరి అదేవిధంగా మేనల్లుడు నాగార్జున, మేనకోడళ్ళు ప్రతిమ, మరి తన భర్త ప్రసాదు, అమ్ములు, మరి మనమళ్ళు మనమరాలైనటువంటి మనుమడు తరుణ్, అదేవిధంగా మనమరాలు అయాతి. మరి ఈ బస్తీలో ప్రతి ఒక్కరికి కొంతమంది ఒకరికి ఒకరు దోస్తులుగా, అన్నదమ్ములుగా ఉంటుంటారు. మరి వారిలో అన్న విజయన్న, మరి తమ్ముడుగా భావించే ప్రభన్న, మరి నాగరాజు, అదేవిధంగా తన అత్తగారులు, బామ్మరుదులు, చెల్లెళ్ళు, మరి అందరూ కూడా ఈరోజు అన్న శ్రీహరి సూరన్న గారి ఆత్మకు శాంతి కలగాలని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మరి వారందరికీ కూడా భగవంతుడు ఆ ఇంట్లో శ్రీహరి అన్న లేని లోటును ప్రసాదించాలని, ఎల్లవేళలా వారికి ఆయురారోగ్యాలు, ధైర్య సాహసాలు ప్రసాదిస్తూ కాపాడాలని కోరుకుంటూ, నిజ జీవితంలో మనున్నప్పుడు మనం అందరం కూడా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు చేయాలనుకుంటుంటాం. కానీ భగవంతుడు మనను ఏ దినము ఎప్పుడు ఎలా తీసుకెళ్ళిపోతాడో ఎవరు కూడా తెలియదు. కాబట్టి ఉన్నన్ని రోజులు మన గురువులు, మన పెద్దలు, మన అమ్మా నాన్నలు చెబుతా ఉంటుంటారు, జీవితంలో ఈ విధంగా నడవాలి, ఈ విధంగా ఉండాలని. మరి వాళ్ళు చెప్పే మాటలను ఒకసారి మనము పాట ద్వారా గురువులను గుర్తు చేసుకుంటా ఈ పాట ద్వారా అన్న భజన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. బోలో సద్గురు మహారాజ్ की జై. బోలో మాతా పితా గురు దైవానికి జై. జీవా హరిని స్మరించుకోక సేపు, ప్రాణముంటదో లేదో రేపు. నిద్రపోతే నేటి మాపు మనము, నిద్రపోతే నేటి మాపు, నిద్రలేస్తామో లేదో రేపు, ప్రాణముంటదో లేదో రేపు.
జీవా హరిని స్మరించుకోక సేపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
బ్రతికే భ్రమను నిజమనుకోని,
బ్రతికే భ్రమను నిజమనుకోని,
బ్రతికే భ్రమలో
బ్రతికే భ్రమలో నిజమనుకోని,
భార్య పిల్లలే శాశ్వతమనుకోని,
భార్య పిల్లలే శాశ్వతమనుకోని,
బ్రతికే భ్రమను నిజమనుకోని,
బ్రతికే భ్రమను నిజమనుకోని,
భార్య పిల్లలే శాశ్వతమనుకోని,
భార్య పిల్లలే శాశ్వతమనుకోని,
చూడవోతిని దేవుని వైపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు, జీవా
హరిని స్మరించుకో కాసేపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
నడిచేటప్పుడు నారాయణయనుచు,
నడిచేటప్పుడు నారాయణయనుచు,
నడిచేటప్పుడు నారాయణయనుచు,
నడిచేటప్పుడు నారాయణయనుచు,
మాట్లాడేటప్పుడు మాధవుని తలుచుకో,
మాట్లాడేటప్పుడు మాధవుని తలుచుకో,
నడిచేటప్పుడు నారాయణయనుచు,
నడిచేటప్పుడు నారాయణయనుచు,
మాట్లాడేటప్పుడు మాధవుని తలుచుకో,
మాట్లాడేటప్పుడు మాధవుని తలుచుకో,
ఆత్మనే పరమాత్ముని రూపం, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు,
జీవా హరిని స్మరించుకో కాసేపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
పుణ్యనదులలో నిండా మునిగినా,
పుణ్యనదులలో నిండా మునిగినా,
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా,
పుణ్యనదులలో నిండా మునిగినా,
పుణ్యనదులలో నిండా మునిగినా,
మునుగదు కర్మాల కంపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
జీవా హరిని స్మరించుకో కాసేపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
పోచయ్యకు విన బడే గురు పిలుపు,
పోచయ్యకు వినా బడే గురు పిలుపు,
పోచయ్యకు విన బడే గురు పిలుపు,
పోచయ్యకు వినా బడే గురు పిలుపు,
పిలుపిన బడగనే కలిగే కనువిప్పు,
పిలుపిన బడగనే కలిగే కనువిప్పు,
పోచయ్యకు విన బడే గురు పిలుపు,
పోచయ్యకు వినా బడే గురు పిలుపు,
పిలుపిన బడగనే కలిగే కనువిప్పు,
పిలుపిన బడగనే కలిగే కనువిప్పు,
సాధించు సాధనలో గెలుపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు.
జీవా హరిని స్మరించుకో కాసేపు, ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు,
ప్రాణముంటదో లేదో రేపు, నిద్రలేస్తామో లేదో రేపు. बोलो सद्गुरु महाराज की जय। बोलो माता पिता गुरु दैवानी की जय।